ఏపీలో రేషన్ పంపిణీకి సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉచిత రేషన్ పంపిణీలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు నెల నుంచి ఒక శుభవార్త అయితే చెప్పబోతున్నారు. సో అలాంటి శుభవార్త అయితే కాదనమాట. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే డీలర్ ఎవరైతే రేషన్ డీలర్లు ఉండేవారో ఈ రేషన్ డీలర్లు అందరూ కూడా అన్ని సరుకులు తీసుకోవడం మానేసి కేవలం బియ్యం లేదంటే పంచదార ఈ రెండు మాత్రమే తీసుకొని తూతూ మంత్రంగా తతంగం అయితే గడిపేసి రేషన్ కార్డు లబ్ధిదారులకు ఎవరికి కూడా ఏమీ సరుకులు ఇచ్చేవారు కాదనమాట. సో ఇప్పుడు ఖచ్చితంగా మ్యాండేటరీ అయితే పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క డీలరు కూడా, ప్రతి ఒక్క రేషన్ డీలరు కూడా ఖచ్చితంగా బియ్యం, పంచదార, కందిపప్పు, గోధుమ పిండి ఇలా ఈ సరుకులను అయితే ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. అది కూడా కందిపప్పు 67 రూపాయలకు మాత్రం ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం అయితే కూడా జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో ఆగస్ట్ నుంచి ఇచ్చే రేషన్ పంపిణీ ఏదైతే ఉందో, ఆగస్ట్ నెల నుంచి ఇచ్చే రేషన్ పంపిణీ ఏదైతే ఉందో ఈ రేషన్ పంపిణీలో 5 రకాల సరుకులు అయితే ఇస్తున్నారన్నమాట. అది కూడా మనకి సబ్సిడీ ధరల మీద అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. బియ్యం మాత్రం ఉచితంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి ఆగస్ట్ నుంచి ఇవైతే అన్నీ పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఇది మనకి ఏపీలో రేషన్ పంపిణీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.